Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot 2. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచిరా, లేవలేదా? షాయిలా ఇరా, టిఫిన్ చేసిరా? టిఫిన్ చేయలేరు లే, ఎందుకంటే తొందరనే అవుతుంది. I mean మనం ఇప్పుడే కదా వీడియో తీస్తుంది, అందుకే తొందరనే అయిపోతుంది. Thank you so much all of you. Welcome to Radhakrishna tarot 2. And కొత్తగా ఎవరైతే చూస్తున్నారో Radhakrishna టారో 2 అని కనిపించగానే బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. ఒక 5 మెంబర్స్ కన్నా షేర్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి కనుక కనిపిస్తే, హలో, ఇది మన ఛానలే, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. సూపర్ బండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఉషా టారో అంటే ఏంటో అందరికీ చాలా బాగా అర్థమవుతుంది. Thank you so much once again. And మన లైవ్ టైం కూడా మా ఆఫ్టర్నూన్ 1 o'clock ఉంటుంది ఖచ్చితంగా, నైట్ 8 o'clock ఉంటుంది. మార్నింగ్ ఎందుకు తీసేసిరక్క అంటే వీడియో రిలీజ్ అవుతుందే పొద్దుగల్ల, మళ్ళీ పొద్దుగల లైవే పెడితే మీరు లైవే చూస్తుర్రు, పొద్దుగల పెట్టే వీడియో చూస్తలేరు, చూసి నేను ఒప్పుకోను. అందుకని చెప్పి మార్నింగ్ వీడియో నేను తీసేసిన. గట్ల ఉంటుంది అన్నాడు మనతోటి ఏదైనా, ఓకేనా? సరే, ఇది రీడింగ్ అనేది పూరా మీదే అని నేను చెప్పానబ్బా, ఎందుకంటే మీకు 20 or 30% connect అయితే గప్పుడు మీ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే, మీ పేరు మీద తీసుకుంటే అప్పుడు ఏంది మీ రీడింగా కాదా అనేది అర్థమవుతుంది. కానీ ఇక మొత్తం నాదే రీడింగు, అట్లా కాదక్క ఇట్లా అని కామెంట్లలో పెట్టి బాధ పెట్టిరనుకో, అది మీది కాదల్లా, నేను ఇదే జనరల్ రీడింగ్ అని చెప్తానే ఉన్నా, ఒకటి అర్థం చేసుకోండి. అండ్ నా వాయిస్ కొంచెం జలుబు చేయడం వల్ల మాట్లాడలేకపోతున్నాను ఎక్కువగా, అయినా మీకోసం రీడింగ్ చేస్తున్నా, ఎందుకంటే మీరు మీలో ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అందుకే నేను చేస్తాను రీడింగ్. నాకు మరీ కష్టం అయినప్పుడే నేను బంద్ చేస్తా కావచ్చు, కానీ లేదంటే మన వీడియోస్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి, అర్థమైందా? అట్లా ఉంటుంది మనతోటి. సరే, okay, thank you so much. And మన కంటెంట్ ఏంటంటే ఈరోజు లవ్ రీడింగ్. మీ ఎమోషన్స్, ఫీలింగ్స్, మీ పర్సన్ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎట్లున్నాయో చూద్దాం ప్రజెంట్, అర్థమైందా? బోత్ ఆఫ్ you ఇద్దరు ఏ రకంగా ఆలోచిస్తున్నారు, ఎమోషన్స్, ఫీలింగ్స్ చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, Radhakrishna Radhakrishna, రాధే రాధే. శివయ్య చెప్పండి, వీళ్ళ పర్సన్స్ ఎమోషన్స్, ఫీలింగ్స్, వీళ్ళ ఎమోషన్స్, ఫీలింగ్స్ ప్రజెంట్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం, ఓకేనా?
Attach acceptance, accept you with all your faults, you are my world. అంటే వాళ్ళు అయినా మీరైనా వాళ్ళ మంచినైనా మీరు ఒప్పుకుంటున్నారు, వాళ్ళ చెడు గుణాన్నైనా మీరు ఒప్పుకుంటున్నారు. Because unconditional love, ఈ ప్రేమ అనేది ఇద్దరి మధ్యలో ఉంది కాబట్టే వాళ్ళ తప్పులను కూడా క్షమించగలుగుతున్నారు. వాళ్ళకి అదర్ రిలేషన్ ఉందని తెలిసినా, ఒకవేళ మీ హస్బెండో మీ వైఫో అయినా కూడా వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారని తెలిసినా కూడా వాళ్ళ తప్పులను కూడా ఒప్పుకుని వాళ్ళని ఇష్టపడే మనస్తత్వం మీలో ఉంది, మీ పర్సన్స్లో కూడా ఉంది. చాలా మటుకు కొంతమందిలో, కొంతమందిలో లేదనుకో, కొంతమంది నటిస్తున్నారు అంతే. అంతేగాని మీలో ఆ ప్రేమ ఉంది కాబట్టి ఆ పర్సన్ని దక్కించుకోవాలి అనే ఆలోచన స్వభావం ఉంది. అర్థమైందా? మీ పర్సన్ మనసులో కూడా ఉన్నారు, లేరని నేను చెప్పట్లేదు. వాళ్ళ తప్పొప్పులను కూడా క్షమించే గుణం కూడా ఉంది. త్వరలో మీకు ఆ విషయం కూడా తెలుస్తుంది. ఓకేనా? Cross roads, you have to choice a one, decide carefully. నువ్వు వెళ్ళే రూటే కరెక్ట్ లేదు అని మీరు మీ పర్సన్తో అంటున్నారు, మీ పర్సన్ మీతో కూడా అంటున్నారు. అంటే ఎవరో క్రాస్ రూట్స్లో ఉన్నారు అంటే మీరు పక్కా అని నేను చెప్పా, మీ పర్సన్స్ అని కూడా చెప్పా. వాళ్ళ మనస్సాక్షి చెప్తుంది మీకు, నువ్వు క్రాస్ రూట్స్లో ఉన్నావు, ఇప్పటికైనా నిర్ణయం తీసుకో, ఏది మంచి ఏది చెడు ఏది కరెక్టు అనేది తెలుసుకో. నువ్వు ఎవరి దగ్గర అయితే ఉన్నావో ఆ పర్సన్ అసలు రియాలిటీయా కాదా, నిజమా కాదా అనేది ఒకటి తెలుసుకో అని చెప్తున్నారు. అర్థమైందా? మైల్ స్టోన్ అండ్ డెత్ రెండు వచ్చాయబ్బా. Our love in stronger than the distance between us. మీరు ఎంత దూరంలో ఉన్నా మీ మీద ఉన్న ప్రేమ అనేది సాలిడ్, అంటే ఏదో సిమెంట్ అంటారు కదా, దాని లెక్క సాలిడ్, రాక్ సాలిడ్. అర్థమైందా? అంత స్ట్రాంగ్గా ఉంది కాబట్టే ఎంత దూరంలో ఉన్నా ఆ మనసులో ఉన్న ప్రేమను ఎవ్వరు విడదీయలేరు. ఓకేనా? మీరు అంతే అనుకుంటున్నారు, మీ పర్సన్స్ కూడా అలాగే అనుకుంటున్నారు. Death, don't seek financial help from me. ఎవ్వరు కూడా మీ పర్సన్స్కి ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం కదా, వాళ్ళని పట్టించుకోవడం, వాళ్ళని దేకడం అనేది చేయట్లేదు. Because third పార్టీస్కు ఆల్మోస్ట్ పైసా కావాలి, పైసా తర్వాతనే ఇంకేదైనా కావాలి. అర్థమైందా? అందుకని చెప్పేసి ముందు ఆ పైసా నుంచి దూరం అయ్యారు, ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతున్నారు. అందుకని చెప్పేసి ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా బంధం పరంగా, ఫైనాన్షియల్గా ఎండ్ అవ్వబోతుంది. మీతో రీబర్త్ కాబోతుంది. మీ లైఫ్లో చాలా ఎన్నడ ఎండ్ అయిపోతుంది ఇది, ఎన్నడ రీబర్త్ అవుతుంది అని అనుకుంటారు. ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. మీది అనుకున్నప్పుడు ఆడ పైన ఫోన్ నెంబర్ ఉంది కదా, కాలర్ మెసేజ్ చేయండి. ఆఫర్ నడుస్తుంది కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. అర్థమైందా? మీ అందరికీ తెలుసు, ఉషా అంటే ఒక్క మాట మీద ఉండే మనిషే కానీ 10 మాటలు మార్చే మనిషిని నేను కాదు. గదొకటి బాగా యాదుకుంచుకోండి, ఓకేనా? మనం అట్లా ఉంటుంది అబ్బా మనతో ఏదైనా సరే. సమజైందా? అండ్ మనీ పరంగా మీరు ఇబ్బందులు పడుతున్నారు, మీ పర్సన్స్ ఇబ్బందులు పడుతున్నారు. Can I trust you any more? You are the liar. అంటే మీ యొక్క గురి ఏంటి, మీ పర్సన్ యొక్క గురి ఏంటి, వాళ్ళ గోల్ ఏంటి, మీ గోల్ ఏంటి? కెరియర్ పరంగా వేరుంది, బట్ మనిషి పరంగా, పర్సన్ పరంగా ఒకటే. మీకు మీ పర్సన్, మీ పర్సన్కి మీరు. మీ మధ్యలో ఎవరైనా ఉన్నారా, వాళ్ళని పక్కకు జరపాలని చూస్తున్నారే తప్ప మీరు దూరం అవ్వాలనుకోవట్లేదు. నిజమా కాదా? మనం ఏదైనా కార్డ్స్లో వచ్చిందే చెప్తాం, ఉట్టుట్టిగా చెప్పే రకాలం కాదు. Complaints. I feel like you don't care about me. నేను ఎంత బాధపడుతున్నా నాకు తెలుసు, ఓకే? నువ్వు నన్ను పట్టించుకోకున్నా, నువ్వు ఏం చేసినా నేనే పట్టించుకోను ఫస్ట్. నువ్వు నా ఫీలింగ్ని అర్థం చేసుకున్నా, అర్థం చేసుకోకున్నా అని మీరు మీ పర్సన్స్కి కంప్లైంట్ చేస్తున్నారు. మీ పర్సన్ కూడా మీకు కంప్లైంట్ చేస్తున్నారు. నేను ఏడ్చేది నువ్వు చూస్తున్నావా, నేను బాధపడేది నువ్వు చూస్తున్నావా, నేనెంత ఇబ్బంది పడుతున్నాను నీకు తెలుసా, నేను చెప్పుకోలేకపోతున్నా, చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది, చెప్పకపోతే ప్రాణం పోతుంది. గట్లా నీకేడో చెప్పుకుంటే నువ్వు మళ్ళీ నన్ను ఏడో ఎడ్డేవే చేస్తావు అన్న భయం కొద్దే నేను నీకు చెప్పుకోలేకపోతున్నా అని మీ పర్సన్ అంటున్నారు. మీరు చెప్పుకున్న మనసులో లోపల కుంగి కుమిలిపోతున్నారు. అర్థమైందా? అట్లుంది కథ. Soul connection, no expectation, purely loves you. Soul connection, కర్మబంధం ఎవరితో అయితే ఉందో వాళ్ళని ఎవరు విడదీయలేరబ్బా. విడదీయలేరు అంటే గొడవలు అవుతున్నాయి, దూరంగా ఉన్నాం అంటే అది మీరు సోల్ కనెక్షనా కాదా మీకు తెలవాలి. ఒకవేళ సోల్ కనెక్షన్ అయినా మీరు ఎన్ని రోజులకున్నా ఎన్ని సంవత్సరాలకున్నా మళ్ళీ ఒకటవుతారు. ఎందుకంటే ఆ ప్రేమ అనేది మిమ్మల్ని ఒకటి చేస్తుంది కంపల్సరీ. అర్థమైందా? సపరేషన్లో ఉండే deepest to cope up with your attitude now. మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క యాటిట్యూడ్ వాళ్ళని చాలా డిప్రెషన్లోకి తీసుకెళ్తున్నాయి. సపరేషన్లో ఉండి మీ పర్సన్ యొక్క యాటిట్యూడ్ కూడా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే గిది జరుగుతుంది, గిట్టుంది కథ అని వాళ్ళు చెప్తలేరు, మీకు మెసేజ్ చేస్తలేరు. మీలో కూడా చాలామంది బ్లాక్ లిస్ట్లో పడేసి వాళ్ళకి చెప్పే అవకాశాలు ఇస్తలేరు కొంతమంది.
ఏదైనా సరే అవకాశం ఇవ్వండి, అంతేగాని అస్తమాన్ మెసేజ్లు ఫోన్లు చేయకండి. అర్థమైందా? మనకేం తక్కువ అబ్బా, అందం తక్కువ, బుద్ధి తక్కువ, గుణం తక్కువ, తెలివి తక్కువ, ఏం తక్కువ చెప్పుర్రి. ఏదైనా సరే బరాబర్గా ఉండాలి, ముక్కుసూటిగా మాట్లాడాలి, బ్లాక్లోకి వెళ్ళి తీసి పడేయాలి. వాళ్ళు మాట్లాడితే మాట్లాడాలి, ఆ చెప్పు ఏంది యాటిట్యూడ్ చూపించద్దు, మంచిగానే మాట్లాడాలి. ప్రేమతో దేన్నైనా జయించగలం, దేన్నైనా గెలవగలం. అహంకారంతో కోపంతో మనం ఉన్నదాన్ని కూడా ఓడగొట్టుకుంటాం, ఉంచుకున్నదాన్ని కూడా ఓడగొట్టుకుంటాం. గదొకటి బాగా యాదుకుంచుకోండి. అర్థమైందా? పేషెన్స్. ఎవరైతే ఓపికతో, మీరే కావచ్చు మీ పర్సన్సే కావచ్చు, ఎంత ఓపికతో ఉన్నారో ఆ ఓపికనే 1000 రెట్లు ముందుకు మిమ్మల్ని తీసుకెళ్ళబోతుంది, మిమ్మల్ని గెలిపించబోతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది. ఓపికతో సహనంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. అర్థమైందా? అది దిమాగ్లో పెట్టుకోండి. Final decision. There is no ones before or after, you are the only one. వాళ్ళు ఆల్రెడీ ఫైనల్ డెసిషన్ తీసుకున్నారు, మీరే తన పర్సన్ అని. మీరు కూడా ఫైనల్ డెసిషన్ తీసుకున్నారు. ఇప్పుడైనా ఎప్పుడైనా వాళ్ళే, ఇంకెవరు లే, ఇంకెవరిని మేము ఇన్వాల్వ్ చెయ్యం అనుకుంటున్నారు వాళ్ళు. అర్థమైందా? ఫైనల్ డెసిషన్ ఇద్దరు తీసుకున్నారు, కానీ బయటపడతలేరు దొంగలు, నాకు తెలుసు, నవ్వుకుని ఇక. అర్థమైందా? Travel, let's go on a long drive to be lost with each other. అందరి నుంచి మనం దూరంగా వెళ్దాం, ట్రావెల్ చేస్తూ ఎక్కడికైనా వెళ్దాం, ప్రశాంతంగా ఉందాం. ఎందుకంటే మిమ్మల్ని లాంగ్ డ్రైవ్ తీసుకెళ్ళాలని వాళ్ళకి ఇష్టం. మీతో ట్రావెల్ చేసి కొంతమంది మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీరంటే చాలా ప్రేమ ఉంది. అర్థమైందా? మీ పర్సన్స్తో మీకు కూడా లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి, హ్యాపీగా ఉండాలని మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అట్లుంటుంది అన్నట్టు లవ్, రియల్ ప్రేమ. అర్థమైందా? కాదన్నట్టు కథ. సరే, మన ఏంది డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. Hara Hara Mahadev. Situation will be improve. మారబోతున్నాయి పరిస్థితులు. ఏం జరిగినా మన మంచికే, యాదకుంచుకోండి. ఓకేనా? ఏ ఇయర్ ఫ్రమ్ now ఖచ్చితంగా ఈ సంవత్సరంలో కొంతమంది లైఫ్ చేంజ్ అవ్వబోతుంది, కొంతమందికి మేబీ నెక్స్ట్ ఇయర్లో కావచ్చు. అర్థమైందా? ఈ 3 మంత్స్లో కొంతమంది లైఫ్ అయితే చేంజ్ అవుతుంది. Listen to your intuition. మీ మనసు ఏది చెప్పినా కానీ మీ మైండ్ ఒకటి చెప్తుంది. ప్రతి ఒక్కరికి ఒక సిక్స్త్ సెన్స్ అనేది పనిచేస్తుంది. ఆ సిక్స్త్ సెన్స్ అనేది కొంతమంది అర్థం చేసుకోండి. అర్థమైందా?
అందుకనే within the next few months, ఒక 5 నెలల్లో కొంతమందికి మార్పులు రాబోతున్నాయి. జీవితాన్ని కొత్తగా ప్రారంభిస్తారు. అంటే కొత్త పర్సన్స్తో అని నేను చెప్పా, కొంతమంది కొత్త పర్సన్స్తో, కొంతమంది కొత్తగా జాబ్ పరంగా, కొంతమంది లైఫ్ లీడ్ చేయబోతున్నారు, న్యూగానే స్టార్ట్ చేయబోతున్నారు. అర్థమైందా? అది మాకులో పెట్టుకోండి. సరే, మీ ఏంజల్ నెంబర్స్ కోరుకోండి. 3 4 4 4 0 3 2 5 2 5 3. ఎవరైతే ఏదైతే నంబర్ కోరుకున్నారో అది నాకు కామెంట్లో తెలియజేయండి. మీ పేరు మీ ఊరు రాయడం కూడా మర్చిపోకండి, స్లిప్స్లో రాద్దామని. అండ్ 10 10 అని క్లెయిమ్ చేసుకోండి. అదేంటి ఉషా 10 10 అని క్లెయిమ్ చేసుకుంటున్నానంటే ఇలా 10వ తారీఖు, ఇది 10వ నెల, సమజైందా? అందుకని చెప్పేసి కలిసి వచ్చింది కాబట్టి 10 10 అని క్లెయిమ్ చేసుకోండి అందరూ, ఓకేనా? మీ పేరు ఊరు రాయడం మర్చిపోకండి. స్లిప్స్ ఈరోజు దిద్దాము, ఈరోజు ఎవరి వచ్చాయో చూద్దాము. ఫస్ట్ స్లిప్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఫ్రీ, సెకండ్ వచ్చిన వాళ్ళకు, థర్డ్ వచ్చిన వాళ్ళకు హాఫ్ ఆఫ్ పేమెంట్ పే చేయాలి. Priya Bengaluru, Priya Bengaluru first slip వచ్చిందమ్మా, నంబర్కి కాలర్ మెసేజ్ చేయి, ఓకేనా? సెకండ్ స్లిప్ చూద్దాం. హర హర మహాదేవ్. Ram Mohan Rao Karimnagar, Ram Mohan Rao Karimnagar second slip వచ్చిందండి. మీరు హాఫ్ పేమెంట్ పే చేసి రీడింగ్ తీసుకోండి, కాలర్ మెసేజ్ చేయండి, ఓకేనా? Third slip Anuradha Hyderabad, Anuradha Hyderabad, నువ్వు కూడా మెసేజ్ చేయమ్మా, హాఫ్ పేమెంట్ పే చేసి రీడింగ్ తీసుకోండి. మీకు కూడా స్లిప్స్ కావాలి, మీ పేర్లు కూడా రాయాలి అనుకుంటే మీ పేరు మీ ఊరు పేరు రాయడం మర్చిపోకండి, ఓకేనా? కామెంట్లో. Thank you so much. Subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్ షేర్ కామెంట్ చేయడం మర్చిపోకండి. హర హర మహాదేవ్, Radhakrishna Radhakrishna, ఓం నమ శివాయ కమెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. ఎప్పుడు ఉషా మీ మంచే కోరుకుంటుంది, మీరు బాగుండాలని కోరుకుంటుంది. Thank you so much అండి. మనం ఆఫ్టర్నూన్ 1 o'clock లైవ్లో కలుసుకుందాం, ఓకేనా? Thank you, thank you so much. ఆదరించండి, అభిమానించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. 1 o'clock లైవ్లో కలుసుకుందాం. బాయ్ అండి.
అవు మన ముచ్చట, మన మంచి ముచ్చట ఎప్పుడో మర్చిపోయినాం కదా, చెప్తున్నా. మీ అందరికీ ఓ ముచ్చట చెప్తా, మంచిగా వినండి అబ్బా. ఒక విరిగిపోయిన గిన్నెను కారుతున్న గ్లాస్ ఇచ్చి అన్నం తినమని నీళ్లు తాగమంటే మీరు తింటారా? నీళ్లు తాగుతారా కారుతున్న గిన్నెలో, కారుతున్న గ్లాసులో? లేదు కదా. నీకు నా మీద చాలా నేను ప్రేమ ఉంది, చేస్తావా భోజనం? నీకు పీకల దాకా కోపం వస్తుంది, నాకు సమజైంది, కానీ తింటావు. ఎందుకంటే నీకు నేనంటే చాలా ప్రేమ ఉంది కాబట్టి. మరి అదే గిన్నెని, అంటే అదే కంచాన్ని నేల మీద పెట్టుకొని తినమంటాను, తింటావా? ఎందుకంటే నీకు నా మీద ప్రేమ ఉంది కాబట్టి మరి తింటావు, అట్లా కూడా తింటావు. అర్థమైందా? మరి అదే కంచంలో ఉన్న అన్నాన్ని భూమి మీద వేసుకోమని తినమంటాను, తింటావా? తింటావు. ఎందుకంటే అదే ఇష్టం, ప్రేమ ఇంకెక్కువ ఉంది కాబట్టి. అర్థమైందా? ఒక్కటి యాదకుంచుకో బంగారం, ఏ విషయాన్నైనా హద్దు దాటితే అది విషంలాగానే మారుతుంది. ఒకసారి రెండుసార్లు ఏ విషయాన్నైనా సర్దుకోవచ్చు, ఒకటికి 2 సార్లు 3 సార్లు. కానీ రిలేషన్షిప్లో అడ్జస్ట్ అవ్వచ్చు. అదే రిపీట్ అవుతుంది అనుకోండి, just get out of cheat. ఆ రిపీటెడ్ సైకిల్స్ని అవ్వడానికి అస్సలు ఛాన్స్ ఇవ్వకండి. ఎంత ఇష్టం ఉన్నా సెల్ఫ్ రెస్పెక్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. అర్థమైందా? నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని వదులుకొని ఏ పని చేయకండి, అవసరం లేదు. నీకెంత ఇష్టం ఉన్నా నీ రిలేషన్షిప్ని కాపాడుకోవాలి అనుకొని అస్సలు తగ్గకు, తగ్గేదే లేదు. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్. నేను నిన్ను 1 2 సార్లు కావాలంటే 3 సార్లు అడ్జస్ట్ అవ్వమన్నాను. లైఫ్ అంతా నీ ఇజ్జత్ నీ పక్కన పెట్టి అడ్జస్ట్ అవ్వమనలేదు.
జర బాగా సోంచాయించండి. ఏదైనా సరే మనకు మనం సెల్ఫ్ లవ్ చేసుకోవడం కొంచెం నేర్చుకోండి అబ్బా. సమజైందా? గిది matter. Thank you so much అండి. ఉంటాను. రేపటి మంచి కంటెంట్లో మళ్ళీ కలుసుకుందాం. Bye. Thank you.